lobster curry మా చిన్నోడికి చాలా ఇష్టం, అందుకని ఓ కష్టపడిపోతున్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పుదీనా కొత్తిమీర కట్ చేసి తెగ కష్టపడిపోతున్నాడు. ముందుగా వాడి కోసం lobster curry చేసేద్దాం. శుభ్రం కడిగేసుకుని లాబ్స్టర్ని ఉడకబెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుని ఇప్పుడు ఈ లాబ్స్టర్ని పైన పీల్ తీసేసి మీట్ ఒకటే శుభ్రంగా తీసుకుని ఉంచుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని జీడిపప్పు ఫ్రై చేసి పక్క తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, రుచికి సరిపడగా ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని బాగా మిక్స్ చేసి ముందుగా ఉడకబెట్టుకుని మళ్ళీ శుభ్రం కడిగి కట్ చేసుకున్న లాబ్స్టర్ ముక్కలు రుచికి సరిపడగా కారం వేసి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా అలాగే ఫ్రై చేసుకున్న జీడిపప్పులు వేసి బాగా మిక్స్ చేసేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మా చిన్నోడికి ఎంతో ఇష్టమైన lobster curry రెడీ.